తర్వాత ఆధార్ కార్డు నెంబర్ ఎంట్రీ చేద్దాము. వెరిఫై ఆధార్ డీటెయిల్స్ పైన క్లిక్ చేద్దాము. ఆధారు ఫే వెరిఫికేషన్ ఫెయిల్డ్ అని పడుతుంది. ఒకసారి బ్యాక్ వెళ్దాము. లాగిన్ అడుగుతుంది. షో పాస్వర్డ్ కొడదాము. ఇక్కడ షో పాస్వర్డ్లో ఇంతకుముందు ఉన్న పాస్వర్డ్ మాత్రమే ఉంది. ఇప్పుడు కొత్త password, new version password entry చేసుకుందాం. టిఎస్ ఈ విధంగా న్యూ పాస్వర్డ్ ఎంట్రీ చేసుకున్న తర్వాత లాగిన్ అవ్వాలి. ఇన్వాలిడ్ అని వస్తుంది. ఆ తర్వాత బ్యాక్ వెళ్ళి ఈ విధంగా యాప్ని మళ్ళీ ఒకసారి పదే పదే ఇలా వస్తుంది. కాబట్టి ప్లే స్టోర్కి వెళ్ళి లోకోస్ యాప్ ఇంతకు ముందు ఉన్న పాస్వర్డే వచ్చింది. కాబట్టి న్యూ పాస్వర్డ్ ఎంట్రీ చేద్దాము. T S under square User
Authorization successful.
Successful. Priyanka S G తీసుకుందాము. ప్రియాంక ఎస్జిలో పిట్టల జ్యోతి, జ్యోతి గారి డీటెయిల్స్ ఎంట్రీ చేద్దాము. ఆధార్ కార్డులో పిట్టల జ్యోతి గారి name P capital letter Pittala space Jyothi J Y O T H I Jyothi. తర్వాత నేమ్ ఇన్ లోకల్ లాంగ్వేజ్లో ఈ విధంగా నేమ్ ఎంట్రీ చేసిన తర్వాత date of birth nineteen ninety four ఒకటి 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 పంతొమ్మిది వందల తొంభై. ఆధార్ కార్డులో ఉన్న ప్రకారము డేట్ ఆఫ్ బర్త్ ఇలా ఓకే చేసుకోవాలి. ఎంట్రీ చేసిన తర్వాత తర్వాత ఆధార్ కార్డు నెంబరు ఎంట్రీ చేసుకోవాలి. తర్వాత వెరిఫై ఆధార్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయాలి. సక్సెస్ఫుల్లీ ఈ విధంగా ఓకే చేసుకోవాలి.